శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చైత్రమాసపు బుధవారం. పవిత్రమైనటువంటి ఈ కథను వినడం వలన మృత్యు భయాలు తొలగి స్వామివారి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వం మద్రదేశం అనే దేశం ఉండేది. ఆ దేశాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి సంతానం లేనందువలన సావిత్రీదేవిని పద్దెనిమిది సంవత్సరాలు భక్తి శ్రద్ధలతో సేవించాడు. అప్పుడు సావిత్రీదేవి ప్రత్యక్షమైంది. అతను సావిత్రీదేవితో పుత్రుడు కావాలి అని చెప్పి వరాన్ని కోరుకుంటాడు. కానీ సావిత్రీదేవి ఒక కన్య జన్మిస్తుందని చెప్పి వరం ఇస్తుంది. కానీ అతను పుత్రుడు కావాలని చెప్పి కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆ పుత్రిక కారణంగా నీకు నూరుగురు కుమారులు కలుగుతారని చెప్పి వరాన్ని ప్రసాదిస్తుంది. కొన్ని రోజుల తర్వాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు సావిత్రి అని పెట్టుకుంటాడు. ఆ తర్వాత ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటుంది. అశ్వపతి సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలి అని చెప్పి నిశ్చయించుకుంటాడు. అయితే అదే సమయంలో సావిత్రి కూడా తన చెలికత్తె వలన ద్యుమత్సేన మహారాజు యొక్క అందచందాల గురించి, అలాగే అతని యొక్క ధీరత్వం గురించి వింటుంది. ఇక సత్యవంతుడు అందమైనవాడు, గుణవంతుడు అని విని అతని మీద మనసు పడుతుంది. కానీ సిగ్గుపడి ఆ విషయం ఎవరికీ చెప్పదు. అలా ఒకనాడు నారదుడు అశ్వపతి వద్దకు వస్తాడు. నారదునికి ఉచిత సత్కారం చేస్తాడు అశ్వపతి. సావిత్రి కూడా నారదుడికి నమస్కరిస్తుంది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తెకు ఇంకా ఎందుకు వివాహం చేయలేదు అని అడుగుతాడు. అప్పుడు అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పినది విన్నావు కదా, నీవు తగినటువంటి భర్తను నీవే ఎంచుకో అని అడుగుతాడు. ఇక సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైనటువంటి సత్యవంతుడు నాకు తగినటువంటి భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాల్వభూపతి ప్రస్తుతం విధివశాత్తుగా అతను కళ్ళు పోగొట్టుకున్నాడు. శత్రువుల వలన రాజ్యాన్ని పోగొట్టుకొని అడవుల్లో నివసిస్తున్నారు. అయినా నేను సత్యవంతున్నే వివాహం చేసుకుంటాను అని అంటుంది. ఇక అప్పుడు అశ్వపతి నారదునితో, మహర్షి, సత్యవంతుని గుణగణాలు ఎలాంటివి అని అడుగుతాడు. అందుకు నారదుడు, రాజా, అతను ఎప్పుడూ కూడా సత్యాన్నే పలకటం వలన అతనికి సత్యవంతుడనేటటువంటి సార్థక నామధేయం ఏర్పడింది. అతని అసలు పేరు త్రాస్పుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, శౌర్యంలో దేవేంద్రుని మించినవాడు, తేజస్సులో చంద్రుడు, అందంలో అశ్వినీ దేవతల వంటివారు. శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి ఎక్కువగా ఉన్నాయి. కానీ అతను అల్పాయుష్కుడు. వివాహమైన తర్వాత కేవలం ఒక సంవత్సరంలో మరణిస్తాడు అని చెబుతాడు నారదుడు. అశ్వపతి ఆ మాటలను విని కుమార్తెతో, అమ్మా, మరి విన్నావు కదా, నీకు అల్పాయుష్కుడైనటువంటి భర్త ఎందుకు తల్లి, వేరొకరిని వరించరాదా అని అంటాడు. అప్పుడు సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు చాలా ప్రధానం కదా, ఆ మనసులో నేను సత్యవంతుని వరించాను. అతను ఎలాంటి వాడైనా సరే నాకు అతనితోనే వివాహం జరిపించండి, నేను వేరే వరుణ్ణి వరించను అని చెబుతుంది.
అప్పుడు నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు, ఆమె మనసు మరల్చడం సాధ్యం కానటువంటి పని. ఆమెను సత్యవంతునికే ఇచ్చి వివాహం జరిపించండి. ఈమె చేసినటువంటి పుణ్యం వలన సత్యవంతుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడు అని చెప్పి దీవించి అక్కడి నుండి వెళ్తాడు. నారదుని యొక్క ఆనంద మేరకు అశ్వపతి వివాహ సంబరాలతో అడవిలో ఉన్నటువంటి ద్యుమత్సేనుని వద్దకు వెళతాడు. ద్యుమత్సేనుడు అశ్వపతిని తగు రీతిన సత్కరిస్తాడు. అశ్వపతి, ద్యుమత్సేన మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి, ఈమెను నీ కోడలిగా స్వీకరించండి అని అడుగుతాడు. అప్పుడు ద్యుమత్సేనుడు, అయ్యా, మేము ప్రస్తుతం రాజ్యం కోల్పోయి అడవుల్లో ఉన్నాం. సుకుమారి అయినటువంటి నీ కుమార్తె ఈ అడవుల్లో కష్టాలకు తట్టుకుంటుందా అని అంటాడు. అప్పుడు అశ్వపతి, రాజా, సంపదలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు కదా, ఈ రోజుంటాయి రేపు పోతాయి. మరి ధీరులు వాటి కొరకు దుఃఖించకూడదు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించే విధానం కూడా చాలా గొప్పది. కాబట్టి ఆమె ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది, కాదనకండి అని అంటాడు. ఇక ద్యుమత్సేనుడు కూడా అందుకు కాదనలేకపోతాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరిపిస్తారు. ఇంకా అశ్వపతి తన కుమార్తెకు వివిధ ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజధానికి వెళతాడు. సావిత్రి భర్తతో పాటుగా నారచీరలను ధరించి అత్తమామలకు సేవ చేస్తూ భర్తతో కాపురం చేస్తుంది. అలా సంవత్సరం గడపడానికి ఇక నాలుగు రోజులు మాత్రమే ఉంటాయి. సావిత్రి మూడు రాత్రుల దీక్ష తీసుకుంటుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించుకొని అత్తమామలకు నమస్కరిస్తుంది. యథావిధిగా అందరికీ సేవ చేస్తుంది. సావిత్రితో భర్త ఇలా చెబుతాడు, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకుని వస్తాను అని అంటాడు. అప్పుడు సావిత్రి భర్తను అడిగి నేను కూడా మీ వెంటే వస్తానని చెప్పి అతని వెంట బయలుదేరుతుంది. అడవిలో అందచందాలు చూస్తూనే సావిత్రి భర్తను ఒక కంట కనిపెడుతూ అతనిలో వచ్చేటటువంటి మార్పులను గమనిస్తూ ఉంటుంది. ఇక సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తర్వాత సమిధల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతూ ఉంటాడు. అంతలో తన తల భారంగా ఉందని చెప్పి గొడ్డలిని కింద పెట్టి తూలుతూ కూర్చుంటాడు. ఇక సావిత్రి వెంటనే తన తొడపై అతని తల పెట్టుకొని అతనికి సపర్యలు చేస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోతాడు. అంతలో అక్కడికి నల్లని ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రాలు కలవాడు, బంగారు వస్త్రాలు కలవాడు, అత్యంత భీకరాకారుడు, చేతిలో పాశాన్ని ధరించిన వాడైనటువంటి దేవతామూర్తి అక్కడకు వస్తాడు. అతనిని చూసినటువంటి సావిత్రి, అయ్యా, మీరెవరు అని అడుగుతుంది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కాబట్టి నన్ను చూడగలిగావు. నేను ఇతరులెవ్వరికీ కూడా కనిపించను. నీ భర్త సత్యవంతునికి ఆయుష్ తీరిపోయింది. అతను గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలను తీసుకునేందుకు నేనే స్వయంగా వచ్చాను అని చెప్పి యమధర్మరాజు తన పాశాన్ని సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుణ్ణి బయటకు లాగుతాడు. వెంటనే దక్షిణ దిక్కుకు ప్రయాణమవుతాడు. ఇక సావిత్రి కూడా తన భర్త దేహాన్ని ఎవరికీ తెలియకుండా పొదల మాటను ఉంచి యమధర్మరాజుని అనుసరిస్తుంది. తనను అనుసరించి వస్తున్నటువంటి సావిత్రిని చూసి, అమ్మా నీవెందుకు నా వెంట వచ్చావు? ఇక మీదట ఈ దారి వెంట రాలేవు అని చెబుతాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళడం భార్యల ధర్మం కదా. మరి నీ దయ వలన, నా పాతివ్రత్యం వలన నేను రాలేనటువంటి చోటంటూ ఉంటుందా? మార్గములలో ధర్మ మార్గం ప్రధానం కదా. ధర్మమునకు ఆధారమే సజ్జనులు. సజ్జన దర్శనం ఎప్పుడూ కూడా వృధా కాదు. ఇక మీ వంటి సజ్జనామూర్తి దర్శనం వలన పరమశుభాలు పొందక నేను మామూలు మనిషి వలె ఎలా వెనకకు పోగలను అని చెప్పి పలుకుతుంది. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి ఆనందపడి, అమ్మా నీ మాటలకు నేను మెచ్చాను. నీ భర్త ప్రాణాలు తప్ప ఏదైనా కానీ ఒక వరం కోరుకో, తప్పక ఇస్తాను అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారు సాల్వరాజుకు కంటి చూపు లేదు. అతనికి చూపు వచ్చేలా అనుగ్రహించండి స్వామి అని కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే తప్పకుండా నీ మామగారికి చూపు ప్రసాదిస్తాను, దాంతో తృప్తిపడి ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు సావిత్రి యమధర్మరాజును మరలా వెంబడిస్తుంది. కానీ యమధర్మరాజు మనసు, వాక్కు, కర్మలతో ఎవ్వరికీ కూడా కీడు తలపెట్టకుండా ఉండుట, అలాగే దీనుల ఎడ కరుణ చూపుట, దాన ధర్మాలు చేయుట, ఆశ్రితులను ఆదరించుట, ఆదరించుట వలన ఆర్యధర్మములు ఇవన్నీ కూడా కలుగుతాయని మీకు తెలుసు కదా స్వామి అని చెప్పి మరలా సావిత్రి అడుగుతుంది. అలాగే నీవు ధర్మదేవతవు, నీకు తెలియదంటూ ఏముంటుంది స్వామి? అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు కాబట్టి నిన్ను సమవర్తి అని అంటారు కదా, నిన్ను యముడు, శమనుడు అని కూడా పిలుస్తారు కదా అని అంటుంది. అప్పుడు యమధర్మరాజు, అమ్మా సావిత్రి, నీ మా నీ మాటలు అమృతం వలె ఉన్నాయి, ఇంకొక వరాన్ని కోరుకో అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు, అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని చెప్పి కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీవు కోరినట్లుగా వరాన్నిస్తాను, ఇక ఇక్కడి నుండి నా వెంట మాత్రం రావద్దు, నువ్వు రావడానికి వీల్లేదు అని అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ ధర్మరాజా, నీకు తెలియందంటూ ఏముంటుంది? ధర్మాత్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం కాబట్టి నేను ఎలా విడిచేది అని చెప్పి పలుకుతుంది. అప్పుడు యమధర్మరాజు, సావిత్రి, నీ ధర్మబుద్ధికి మెచ్చాను, మరొక వరాన్ని కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు, ఆయనకు నూరుగురు కుమారులు కలిగే విధంగా వరాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీ తండ్రికి నూరుగురు కుమారులను ఇస్తాను, చాలా అలసిపోయావు, ఇక వెనకకు వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనసు నా భర్త పాదసేవలోనే లగ్నమై ఉంది. నాకు ఇక అలుపన్నది ఎక్కడుంది చెప్పండి? తన ధర్మం తప్పక చరించే వాళ్ళు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తూ ఉన్నారు. ఎవరితోనైనా ఏడు మాటలు మాట్లాడితే బంధువులు అవుతారని అంటారు కదా. మరి నేను ఇప్పటి వరకు మీతో ఎన్నో మాట్లాడాను.
ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను కాబట్టి నా కోరికను మన్నించండి అని అడుగుతుంది. అందుకు యమధర్మరాజు సంతోషించి, సావిత్రి, నీకు మరొక వరాన్ని ఇస్తాను, కోరుకో అని అంటాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, మీరు ఇప్పటి వరకు నువ్వు ఏం వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణాలు తప్ప మరేదైనా వరాన్ని కోరుకో అని అన్నావు. ఇప్పుడు మాత్రం ఆ మాట అనలేదు. కాబట్టి నా ఇష్టం వచ్చినటువంటి వరాన్ని కోరుకుంటాను. యమధర్మరాజా, సతికి పతియే దైవం. పతి లేనటువంటి జీవితం సతికి దుర్భరం. ఏ శుభకార్యానికి ఆమెను పిలవరు. కాబట్టి సాల్వభూపతి తనయుడైనటువంటి సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చెయ్యండి అని చెప్పి కోరుకుంటుంది. ఆమె పట్టుదలకు యముడు కూడా సంతోషించి సత్యవంతుని యొక్క జీవుణ్ణి అతని శరీరంలోకి ప్రవేశపెడతాడు. అప్పుడు యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నీ భర్త నాలుగు వందల సంవత్సరాలు జీవిస్తాడు. నీకు నూరుగురు కుమారులు కలుగుతారు. నీవు కీర్తిమంతురాలవుతావని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తరువాత సావిత్రి కూడా స్వామివారికి నమస్కరించి వెనుతిరిగి సత్యవంతుని యొక్క దేహం ఉన్నటువంటి ప్రదేశానికి వస్తుంది. అక్కడ భర్త తలను తన వడిలో పెట్టుకుని కూర్చుంటుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లుగా లేస్తాడు. అప్పుడు సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, నేను ఎంతసేపు నిద్రపోయాను, కనీసం నువ్వు లేపలేదు. కానీ ఎవరో కానీ నన్ను పట్టి లాగినట్లుగా అనిపించింది. అది కల కాదు, నిజమే అన్నట్లుగా నా మనసు కనిపించింది. ఎవరై ఉంటారు అని అంటాడు. అప్పుడు సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఇప్పుడు వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి అని ఇద్దరూ కలిసి ఆశ్రమానికి వెళతారు. అప్పటికే ద్యుమత్సేన మహారాజుకు చూపు వచ్చి ఉంటుంది. ఎదురుగా కుమారుడు కనిపించక అతను పరితపిస్తూ ఉంటాడు. వారు రాగానే వారు ఆలస్య ఆలస్యంగా రావడానికి గల కారణం ఏమిటానని చెప్పి అడుగుతాడు. అప్పుడు సత్యవంతుడు తనకు తలనొప్పి రావడం, పడుకోవడం, ఎవరో మహానుభావుడు కనిపించడం వరకు చెబుతాడు. తరువాత సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతునికి ఈరోజు మరణం అని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణాలను తీసుకొని పోతూ ఉండగా నేను అతన్ని వెంబడించి వెళ్ళాను. అతనిని స్తుతించి అతని కృపను పొంది నేను నాలుగు వరాలను పొందాను. అందులో మొదటిది తమకు చూపు రావడం, మరొక వరం మీకు రాజ్యాన్ని ప్రాప్తించడం కొరకు అడిగాను. ఇక మూడవ వరం మా తండ్రి గారికి నూరుగురు పుత్ర సంతానం కలగాలని వరాన్ని కోరుకున్నాను. ఇక నాలుగవ వరం నా భర్త ప్రాణాలను కోరాను అని చెబుతుంది సావిత్రి. అప్పుడు సాల్వభూపతి, అమ్మా, ఆప సమయంలో ఉన్నటువంటి మాకు నావలా మమ్మల్ని అందరినీ ఆదుకున్నావు తల్లి, నీ పుణ్యచరితము కీర్తనీయం అని అంటాడు. ఆ తరువాత సాల్వభూపతి ఆంతరంగికులు వచ్చి వారి శత్రువులు వారిలో వారే కలహించుకొని మరణించారని చెప్పి జుమస్సేనుని రాజ్యపాలన చేయమని చెప్పి కోరాడు. ఇక జుమస్సేనుడు తిరిగి రాజయ్యాడు.
సావిత్రి సమస్త రాజభోగాలను అనుభవించింది. ఈ సావిత్రి సత్యవంతుల యొక్క కథ ఎవరైతే వింటారో, వినిపిస్తారో వారికి ఉండేటటువంటి మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయని puranalu చెబుతున్నాయి. ఇప్పుడు పూరి జగన్నాథుని లీలల్లో భాగంగా ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు పూరీ క్షేత్రానికి దగ్గరలో ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఏమీ లేకపోయినా దారిద్ర్యంతో బాధపడుతున్నా కూడా ఎంతో సంతృప్తితో నిరంతరం జగన్నాథుడైనటువంటి ఆ కృష్ణుణ్ణి స్మరిస్తూ జీవనం గడుపుతూ ఉండేవాడు. భగవద్గీత గురించి చెబుతూ ఊర్లో ఎవరో ఒకరు ఇచ్చినటువంటి తృణమో ఫలమో తీసుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అలా నిరంతరం ఆ కృష్ణ స్మరణలోనే ఉండేవాడు. సరైనటువంటి పోషణ లేక పిల్లలు బలహీనంగా ఉండేవారు. కొన్నిసార్లు భోజనం కూడా ఉండేది కాదు వారికి. అంతటి దుర్భరమైనటువంటి దారిద్ర్యంలో కూడా కృష్ణ స్మరణతో నిశ్చితంగా ఉన్నటువంటి భర్తను చూసి ఒక్కొక్కసారి కోపం వచ్చేది ఆయన భార్యకు. ఏమండి, మీరిలా పట్టనట్లుంటే ఎలాగండి? పిల్లలకు సరైనటువంటి తిండి లేక మలమలా మాడిపోతున్నారు. ఏదో ఒక మార్గం చూడండి, ఏ జమీందార్నో ఆశ్రయించండి అని చెబుతుంది ఒకరోజు భర్తతో. ఇక అది విన్నటువంటి బ్రాహ్మణుడు, ఓసి పిచ్చిదానా, ఆయనపై అచంచలమైనటువంటి నమ్మకం పెట్టుకుని ఉంటే అంతా ఆయనే చూసుకుంటాడని భగవద్గీతలో ఉంది కదా, కాబట్టి బాధపడవద్దు, కొంత ఓపిక పట్టు అని చెప్పి భార్యతో చెబుతాడు. ఆమె ఒక్క నిట్టూర్పు విడిచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఏదో అరాకొరగా జీవితం వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయన భార్య గుట్టుగా సర్దుకుంటూ వస్తుంది. ఒకనాడు ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు. గుడిలో నుండి ఇంటికి వచ్చి అలా కూర్చుని మరలా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. ఆ రోజు నుండి కొద్ది రోజుల వరకు వారికి ఏమీ ఆహారం దొరకలేదు. పిల్లలు బాగా నీరసించిపోవడం చూసినటువంటి ఆ బ్రాహ్మణుని భార్యకు భర్తపై విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఏమండి, పిల్లలను చూడండి ఎలా నీరసించి పడిపోయారో. ఎప్పుడూ కూడా భగవద్గీతలో స్వామి ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని సర్ది చెబుతూ వస్తున్నారే కానీ అదంతా శుద్ధ అబద్ధం. మీ కృష్ణుడు ఇక మీకేమీ చేయడు. అలా చూస్తూ కూర్చుంటే కష్టం. పిల్లల దీనస్థితి చూడలేకపోతున్నాను. దయచేసి నా మాట విని అలా వెళ్ళి ఏ జమీందారు గారు ఆశ్రయమో సంపాదించి కుటుంబాన్ని పోషించండి అని చెప్పి ఏడుస్తూ చెబుతుంది. తిండి లేక పిల్లల పరిస్థితి తలుచుకోగానే మనసు కలత చెందుతుంది ఆ బ్రాహ్మణుడికి. అలా ఆలోచించి మనసు వికలమవుతుంది. తర్వాత తను నమ్మినటువంటి భగవానుడు ఆదుకోలేనందుకు కాస్త కోపం కూడా వస్తుంది ఆ బ్రాహ్మణుడికి. తన చేతిలో ఉన్నటువంటి భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని కొట్టిపారేస్తాడు. ఆ తరువాత భార్య చెప్పినట్లుగా ఏదైనా సంపాదిద్దామని చెప్పి బయటకు వెళతాడు. ఎక్కడెక్కడో తిరుగుతాడు, ఎందరినో కలుస్తాడు. ఎక్కడా ఏ ఆశ్రయం దొరకలేదు. చివరికి మరునాడు ప్రయత్నించి చూద్దాంలే అని చెప్పి ఇంటి ముఖం పడతాడు. తన గుడిసెలాంటి చిన్న పెంకుటింటికి వచ్చేసరికి అక్కడ రెండు మూడు బండ్ల నిండా రకరకాల సామాన్లు పెట్టుంటాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపడతాడు. లోపలికి వెళ్ళగానే భార్య ఎదురొస్తుంది. ఏమిటి ఇవన్నీ ఎక్కడివి, ఎవరిచ్చారు అని అడుగుతాడు భార్యను.
ఎవరో తెలియదండి, ఇద్దరు పిల్లలైతే తీసుకుని వచ్చారు. మీరే పంపించారని అనుకున్నాను. ఏ జమీందారు ఆశ్రయమో దొరికిందని అందుకే అనుకున్నాను. మీరే పంపించారని అనుకున్నానని చెబుతుంది. అలా తను వెళ్ళి కలిసినటువంటి వారిలో ఎవరో ఒకరు పంపించారేమో అనుకుంటాడు ఆ బ్రాహ్మణుడు. ఇక తన భార్యతో ఇలా అడుగుతాడు, పాపం ఆ పిల్లలు కష్టపడి తెచ్చారు కదా, మరి ఏమైనా పెట్టకపోయావా అని అడుగుతాడు. వాళ్ళు తెచ్చిన సామాన్లో నుండే తీసుకుని కొంచెం పాయసం చేసి పెట్టాను. పెద్ద పిల్లాడు తిన్నాడు కానీ చిన్నవాడు అస్సలు తినలేదండి, వద్దంటే వద్దన్నాడు. అయ్యో అవునా, ఎందుకు, ఏమైందట, ఎందుకు తినలేదు? వాడు నోరు తెరిచి నాలుక చూపి చూపించాడండి. నాలుకంతా కూడా ఎవరో వాత పెట్టినట్లుగా కమిలిపోయి ఉంది. పాపం నేనేమైంది అని అడిగాను. మీ ఆయన్ని అడుగు, ఆయనకు బాగా తెలుసు అని చెప్పాడు. పాపం ఏమైందండి, అంత అందమైనటువంటి ముద్దులొలికేవాడికి ఇలా అయ్యిందేమిటి? వచ్చిన ఇద్దరు పిల్లలు ఎంత బాగున్నారో తెలుసా? ఒకడు తెల్లగా అందంగా ఉన్నాడు, మరొకడు నల్లగా ఉన్నా భలే అందంగా ఉన్నాడనుకోండి. ఆ కళ్ళైతే పద్మాల వలె ఉన్నాయి. వాళ్ళను చూస్తూ ఉంటే ఎంతో ఆనందం వేసింది. అలాగే చూస్తూ ఉండిపోవాలి అని అనిపించింది. ఇక చిన్నవాడు తినకుండానే వెళ్ళిపోయాడు. నాకు చాలా బాధ కలిగింది అని చెబుతుంది. ఆ మాటలు వినగానే ఆ వచ్చింది ఎవరో ఆయనకు అర్థమైంది. ఒక్కసారిగా జగన్నాథ స్వామి కృష్ణ అని అరుస్తూ పూజా మందిరంలోకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. స్వామి కృష్ణ, నేను అవివేకంతో నువ్వు చెప్పినటువంటి శ్లోకాన్ని కొట్టివేస్తే నీ నాలుకపై వాత పడిందా, నన్ను క్షమించు తండ్రి అంటూ ఉంటే బాధ ఆనందం కలగలిపి కళ్ళల్లో నీళ్లు వర్షించాయి. ఇక వెంటనే భగవద్గీతంలోని అతను కొట్టిపారేసినటువంటి ఆ శ్లోకంపై ఉన్నటువంటి గీతలన్నీ కూడా తొలగించేస్తాడు. అలా స్వామివారు కరుణించి ఆయనకు సంపదలిస్తాడు. అయినా స్వామిని మాత్రం అతను ఎప్పుడూ మర్చిపోకుండా జన్మంతా స్వామిని విడిచిపెట్టకుండా నిరంతరం కృష్ణస్మరణ చేస్తూ స్వామి సేవలో తరించాడు ఆ బ్రాహ్మణుడు. ఆ విధంగా భగవంతునితో ఏ అనుబంధం పెట్టుకున్నా సరే అది మోక్షానికి మార్గం వేస్తుంది. భర్తగా భావించి గోపికలు, కొడుకుగా పెంచి యశోదమ్మ, ఆత్మ బంధువుగా భావించి పాండవులు, భక్తితో నారదాది మహర్షులు పరంధాముణ్ణి సేవించి తరించారు. నవవిధ భక్తి మార్గాలలో ఏ మార్గంలో వెళ్ళినా తప్పకుండా తరిస్తారు. అలా జగన్నాథుణ్ణి తన స్నేహితునిగా భావించుకొని తరించిపోయినటువంటి ఒక భక్తుని కథ గురించి స్మరించుకుందాం. ఒకప్పుడు పూరికి సమీపంలో ఉన్నటువంటి ఒక ఊరిలో బంధుమహంతి అనే ఒక భక్తుడు ఉండేవాడు. తన భార్యా బిడ్డలతో కలిసి ఉన్నదాంట్లో తృప్తిపడుతూ జీవనం సాగించేవాడు. ఆయనకు చిన్నప్పటి నుండి జగన్నాథునిపైనే విపరీతమైనటువంటి భక్తి. జగన్నాథున్నే తన ప్రాణమిత్రునిగా భావించేవాడు. పెళ్ళయ్యాక భార్యతో తనకొక గొప్ప స్నేహితుడున్నాడని, ఆయన పూరిలో ఉంటాడు అని చెప్పేవాడు. తన భర్తకు అంత గొప్ప స్నేహితుడున్నాడని భార్య కూడా చాలా సంతోషించేది.
తన పనులు తను చేసుకుంటూనే నిరంతరం జగన్నాథ నామస్మరణ చేస్తూ మైమరిచిపోతూ ఉండేవాడు. ఎవరైనా ఏదైనా వచ్చి మాట్లాడినా మాట్లాడుతూనే పూరిలో తన స్నేహితుడు జగన్నాథుడు ఎంత గొప్పవాడో చెబుతూ తన్మయత్వం చెందేవాడు. అలా కొంతకాలం గడిచింది. ఆ దంపతులకు ముగ్గురు పిల్లలు కలిగారు. అలా కాలం గడిచిపోతుంది. వచ్చినటువంటి ఆదాయంలో సర్దుబాటు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే అప్పుడు ఆ ప్రాంతంలో క్షామం ఏర్పడుతుంది. దానితో తిండి దొరకడమే కష్టమైపోతుంది. గంజినీళ్లు తాగుతూ వెళ్ళదీస్తూ ఉన్న పరిస్థితి ఎంతకీ మెరుగుపడలేదు. ఆయనకు ఇక ఎంత ప్రయత్నించినప్పటికీ కొంచెం ఆహారం కూడా లభించేది కాదు. ఇక కొంతకాలం ఓపిక పట్టిన తర్వాత ఆయన భార్య భర్తతో ఒకరోజు ఇలా అంటుంది, ఏమండి, మీరు ఎప్పుడూ చెబుతూ ఉంటారు కదా మీ స్నేహితుడు పూరిలో ఉన్నాడని, ఆయన గొప్పవాడని, ధనవంతుడని, అలాగే దయాశాలని, మీరంటే అమితమైనటువంటి ప్రేమ అని కూడా చెప్పారు కదా. మరొక్కసారి అక్కడికి వెళ్ళి ఆయన కలిసి మాట్లాడితే ఏదైనా సహాయం చేస్తాడు కదా, గొప్పవాళ్ళు కూడా ఆయన సేవిస్తారని చెబుతూ ఉంటారు కదా, మరి మంచి ఆదాయం ఉన్నటువంటి ఉద్యోగం వచ్చే అవకాశం ఇస్తాడుగా, అప్పుడు మనకున్న దరిద్రం అంతా తీరిపోతుంది కదండి అని అడుగుతుంది. ఆ మాటలు విన్న వెంటనే ఆయనకు వెంటనే ఏం చెప్పాలో తెలియలేదు. మనసులోనే జగన్నాథుని ఎలా కలుస్తామా, అది సాధ్యమయ్యేటటువంటి పనేనా అని అతనికి అనిపిస్తుంది. కానీ భార్యతో, ఆయన ఉత్సవాల్లో ఉంటారే, అందరూ ఆయన దర్శనానికి వస్తూ పోతూ ఉంటారు, ఆయన అసలు ఖాళీగా ఉండడు, రాజులు కూడా వస్తుంటారు, అటువంటి సందర్భంలో వెళ్ళడం ఇబ్బంది అవుతుంది. ఆయన కొంత విశ్రాంతిగా ఉన్నప్పుడు వెళ్ళి తప్పకుండా కలుస్తానని చెప్పి ఒక నిమిషం ఆగి, అయినా ఇలాంటి సహాయం అడగకూడదు ఆయన్ని, మరలా ఇలా అంటాడు. నీపై అంత వాత్సల్యం ఉన్నప్పుడు ఎంతటి పనిలో ఉన్నా ఎలాగో ఒకలా ఆదరిస్తాడు, లేదంటే అక్కడికి అందరం వెళదాం, ఆయన పనుల ఒత్తిడి తగ్గే వరకు అక్కడే ఉందాం పదండి, స్నేహితుడిని కాకుండా ఎవరిని అడుగుతారు, ఏమీ పర్లేదు పదండి అని చెప్పి బయలుదేరదీస్తుంది ఆ భార్య. ఇక భార్య బలవంతంపై భార్యా బిడ్డలను తీసుకుని ఎట్టకేలకు పూరి చేరుకుంటాడు ఆ భక్తుడు బంధు మహంతి. గుడిలో దగ్గరలో ఆగ్నేయం వైపు ఒక మురికి ప్రదేశం ఉంది. దానిని పేష్నాలా అంటారు. మురికి నీరు పోతూ ఉంటుంది. అక్కడ ఒకవైపు భార్యా పిల్లలను అక్కడే ఉండమని చెప్పి తను జగన్నాథుని కలిసి వస్తానని చెప్పి వెళ్తాడు. గుడివైపుగా నడుచుకుంటూ వెళ్తాడు. కానీ ఆ రోజు ఆ రాజ్యాన్ని పాలించేటటువంటి రాజు జగన్నాథుని దర్శనానికి రావడంతో అక్కడికి ఎవ్వరినీ వెళ్ళనివ్వకుండా ఆపేశారు. ఇక భటులు అతని దీనస్థితిని చూసి అక్కడి నుండి వెళ్ళగొడతారు. ఇక చేసేది లేక కాసేపు అటు ఇటు అక్కడే పచారులు చేసి భార్యా పిల్లలున్న ప్రదేశానికి వద్దకు వస్తాడు. ఏమైందండి, మీ స్నేహితుని కలిశారా, ఆయన ఏదైనా సహాయం చేస్తానన్నారా అని అడుగుతుంది భార్య ఆతృతగా. లేదే, రేపు కలుస్తానని అన్నాడు. ఈరోజు మహారాజు ఆయన్ని దర్శించడానికి వచ్చాడట, అందుకని కలవడానికి కుదరలేదు, తను చాలా హడావిడిలో ఉన్నాడు అని అన్నాడు. ఇక ఆ రోజు ఆహారమే లేదు వాళ్లకు. పిల్లలు ఆకలేస్తుందమ్మా అని ఏడుస్తూ కూర్చుంటారు. వాళ్ళకి ఎటూ పాలు పోలేదు. ఇక పేష్నాల వైపు చూసింది భార్య. పేష్నాల అంటే పూరి ఆలయ వంటశాల నుండి గంజి లాంటివి బయటకు వచ్చేదనమాట. ఆ గంజి పశువులు మొదలైనవి తాగుతూ ఉంటాయి. అది కొంచెం తీసుకుని తాగారు వీళ్ళు కూడా. ఇంత ధనవంతుడైన మీ స్నేహితుని వద్దకు వచ్చినా అదే గంజి తాగాల్సి వచ్చింది, పైగా ఈ మురికికుంట పక్కన అని అంది భార్య.
ఇక ఏం పర్వాలేదు, ఈ ఒక్కరోజే కదా, రేపు నా స్నేహితుడు చూసుకుంటాడని చెప్పాను కదా అంటాడు బంధుమహంతి. అలా చెప్పి ఆయన మనసులోనే జగన్నాథుని స్మరిస్తూ కూర్చుంటాడు. అలా బాగా రాత్రి అయిపోతుంది. ఆ సమయంలో వారి వద్దకు ఒక పెద్ద ఆయన వస్తాడు. అతని చేతిలో పెద్దగా ఉన్నటువంటి ఒక బంగారు పళ్ళెం, అందులో రకరకాల ఆహార పదార్థాలు. అయ్యా, ఇక్కడ బంధుమహంతి అంటే ఎవరు, ఎక్కడ ఉన్నారు, కాస్త చెప్పండి అని అడుగుతాడు. అది విని ఆశ్చర్యపోయిన బంధుమహంతి, నేనేనండి, మీరెవరు, నా పేరు మీకెలా తెలుసు అని అంటాడు. అయ్యా, తమరేనా బంధుమహంతి అంటే? మీ స్నేహితుడు జగన్నాథుడు పంపించాడు, ఇదిగో ఈ ఆహార పదార్థాలు ఇచ్చిరామని చెప్పి పంపించాడు నన్ను. ఆయన ఈరోజు చాలా హడావిడిలో ఉన్నాడట, అందుకే మిమ్మల్ని కలవడం కుదరలేదు. రేపు మిమ్మల్ని తప్పకుండా కలుస్తానని చెప్పమన్నాడు, ఇవి తీసుకోండి అని చెప్పి తను తెచ్చినటువంటి బంగారు పళ్ళెం ఇచ్చేసి వెళ్ళిపోతాడు. భార్య కూడా చాలా సంతోషిస్తుంది. అందరూ చాలా ఆకలితో ఉన్నారేమో ఆవురావురమంటూ తినేస్తారు. అలా పళ్ళెం కడిగేసిద్దామని చూస్తే ఆ పెద్ద మనిషి కనిపించలేదు. మీ స్నేహితుడు చాలా మంచివాడండి అని ఆనందం వ్యక్తం చేసింది భార్య. ఎవరు పంపుంటారా అని ఆశ్చర్యపోయి ఆలోచిస్తూ ఉండిపోతాడు మహంతి. భార్య మాత్రం ఆయన స్నేహితుడు పంపాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పా పళ్ళెం కడిగేసి ఇవ్వడానికి చూస్తే ఆ పెద్ద ఆయన లేడు. సరే రేపు చూసుకుందాంలే అని చెప్పి తల కింద ఆ పళ్ళెం పెట్టుకుని పడుకుంటాడు ఆ రాత్రి. ఇక బంధుమహంతి ముందు అయోమయంలో పడ్డా అంతా స్వామివారి లీలా అని అనుకొని ఆ పళ్ళెం తల కింద పెట్టుకుని పడుకుంటాడు. మరునాడు ఉదయం అర్చకులు జగన్నాథుని అర్చించి భోగు పెడదామని చూస్తే పళ్ళెం కనిపించదు. వెంటనే ఈ విషయం అక్కడ ఉన్నటువంటి రాజభటులకు తెలియజేస్తారు. రాజభటులు ఆ చుట్టుపక్కలంతా కూడా వెతకడం మొదలు పెడతారు. బంధుమహంతి వద్దకు వచ్చి చూస్తారు, పళ్ళెం కనిపిస్తుంది. గదిలోని బంగారు పళ్ళెం దొంగతనం చేస్తావా పద అంటారు భటులు. అయ్యో, మా ఆయనకి ఏమీ తెలియదండి, నిన్న రాత్రి స్నేహితుడు జగన్నాథుడు పంపించాడు అని చెప్పి మొత్తుకుంటుంది భార్య. వాళ్ళు అబద్ధం చెబుతున్నారని వినిపించుకోలేదు. చెరసాలకు తీసుకెళ్తారు. బంధుమహంత్రి మాత్రం ఏమీ మాట్లాడకుండా జగన్నాథుణ్ణి స్మరిస్తూ ఉండిపోతాడు. ఆయన తమను భటులు తీసుకుని వెళుతూ ఉంటే నా కర్మను కరిగించడానికి ఇలా చేస్తున్నాడేమో ఆ స్వామి అని చెప్పి ఆనందంగా వెళతాడు. ఆ రాజ్యాన్ని గజపతి వంశంలోని ప్రతాపరుద్ర గజపతి పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి పడుకున్నటువంటి ప్రతాపరుద్ర గజపతి రాజు కలలో కనిపించినటువంటి స్వామి ఇలా అంటాడు, నువ్వు నా ప్రాణ స్నేహితుణ్ణి చెరలో పెట్టిస్తావా? నేనే ఆ పళ్ళెం నా స్నేహితునికి పంపించాను. నా మిత్రుణ్ణి సగౌరవంగా పిలిపించి క్షమాపణ చెప్పి కావలసినవి ఇచ్చి ఆదరిస్తే నేను ఇక్కడుంటాను, లేదా నేను ఈ పూరి విడిచిపెట్టి వెళ్ళిపోతానంటాడు. వెంటనే రాజుకు మెలకువ వస్తుంది. తెల్లవారుగానే పరుగు పరుగున బంధుమహంతి వద్దకు వెళ్ళి చెరసాల నుండి వారిని సగౌరవంగా బయటకు తీసుకొచ్చి క్షమాపణ వేడుకుంటాడు గజపతి. మహాత్మా, నన్ను క్షమించండి, పొరపాటున మిమ్మల్ని ఈ చెరసాలలో పెట్టాను. జగన్నాథుడు నిజాన్ని వివరించాడని చెప్పి వేడుకొని వాళ్ళకు ఉండేందుకు అన్ని వసతి సౌకర్యాలు ఏర్పాట్లు చేయించి ఆయనకు రాజ్య కోశాధికారిగా పదవి ఇచ్చి గౌరవిస్తాడు. బంధు మహంతి ఆ రాజ్య కోశాధికారిగా సక్రమంగా విధులు నిర్వహిస్తూనే ఆ జగన్నాథుని స్మరణలో తరించిపోయాడు. ఇప్పటికీ పూరిలో ఆ నాలా ఉందట. అక్కడే పక్కన భజనా మండపం కట్టి భజనలు చేస్తూ ఉంటారట. ఈ యొక్క భక్తుని వృత్తాంతం అంతా కూడా అక్కడే పెట్టారట. అలా ఈ భక్తుణ్ణి కరుణించి తాను భక్తవత్సలుడని చెప్పి మరొకసారి లోకానికి తెలియజేసుకున్నాడు ఆ జగన్నాథుడు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.